కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పాలనకు ప్రజలు చరమగీతం పాడవలసిన సమయం ఆసన్నమైందని బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి బీజేపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పాలనకు ప్రజలు చరమగీతం పాడవలసిన సమయం ఆసన్నమైందన్నారు. ప్రచారంలో బీజేపీ పార్టీకి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తోందన్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో దేశం అభివృద్ధి చెందిందని, తెలంగాణ ప్రజలంతా ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అనే నినాదంతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ను లక్ష మెజార్టీతో గెలిపించుకుంటామని వారు ధీమా వ్యక్తం చేశారు. భారతదేశం మరింత అభివృద్ధి చెందాలంటే మళ్లీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా చూడాలన్నారు. ఈ నెల పదమూడున జరిగే పోలింగ్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేశారు. బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆడచ్చి కులం అని చెప్పి, ఈడచ్చి మతం అని చెప్పి పెన్షన్ లోడు ఇక్కడక్క దేశం ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ వాడు రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇచ్చిండు, కేసీఆర్ వచ్చి రెండు వేలు చేసిండు, ఈడు నాలుగు వేలు చేస్తాడు, ఇంకా ఏరేడు రెండు వేల కాదు ఆపేడు. ఎవ్వడు వీకడక్క పెన్షన్, పెన్షన్ కానీ రిజర్వేషన్ కానీ ఎవ్వడు వీకడు. ఎందుకంటే అది మన హక్కు. ఇంకా రానోళ్లకు తెల్ల రేషన్ కార్డులో కొత్త కోడలు వస్తే పేరే ఎక్కలే, ఇంకా రేషన్ కార్డులో పేరు ఎక్కాలి. రానోళ్ళు దుబాయ్కి వచ్చిన వాళ్ళు మనోళ్ళు రిటర్న్ వస్తే అలా పేర్లు దుబాయ్లో రేషన్ కార్డులు ఎక్కాలి, అది రావాలి. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ అనేటోడు మంచిగుంటది దేశం ఇంటికి పెద్ద మంచిగుంటే ఇల్లు ఎట్లా బాగుపడుతుందో ఈ దేశానికి మంచిగుంటే నరేంద్ర మోడీ ఉండాలని కోరుకుంటూ మీ అందరు కూడా, ఎందుకంటే పదిన్నర అయిపోయింది, ఇళ్ళ గోవాలు పొద్దున్న లేచి వచ్చారు కాబట్టి వచ్చిన అక్క చెల్లెలకు ఒకటే అడుగుతున్నాం. మొన్న అక్షంతలు వచ్చినాయి అక్క రాముల వారి, అక్క రాముల వారి అక్షంతలు అంటే దేవుడు అంటే ఎవరు చెప్పారు అక్క, ఎవరు చూపించారు? ఇలా నేను ఒక మున్నూరు కాపు కుటుంబంలో పుట్టిన నేను నేనున్నా కాబట్టి నా తాత ముత్తాతలు అరే మా ఇంటి దేవుడు రా లక్ష్మీనరసింహస్వామి, మనం మొక్కాలి రా అని చెప్పారు. ఇగో గీనా కుమ్మరోళ్ళు అట్లా పుట్టిండు, వాళ్ళ ఇంటి ముత్తాతలు ఏం చెప్పారు, పద్మశాల అయినా పుట్టిండు, కానీ రెడ్డిలలో పుట్టిండు, ఎవరు పుట్టినా గౌన్లలో పుట్టిండు ఎల్లమ్మ తల్లి అన్నారు, ముదిరాజులో చెప్పారు పెద్దమ్మ తల్లి అని చెప్పి. మన తాత ముత్తాతలు ఏ దేవుడైతే చెప్పారో దాన్ని మనం మొక్కుతున్నాం అక్క. అంటే దేవుడు మొక్కేటప్పుడు మన తాత ముత్తాతలు మనం గుర్తు చేసుకుంటాం. కులం అనేది ఏం దేనికి పెట్టుకున్నాం అక్క? కులం అనేది మనం చేసే పని కోసం. అరే వీళ్ళు పది మంది ఒక్కోళ్ళరా, వీళ్ళు కలిసి కట్టుకుండాలి, ఏదైనా కష్టం వచ్చినా నష్టం అంట ఉండాలని చెప్పి. అట్లాగే హిందువులు అనేది మనం అంతా పుట్టుకున్నాం అక్క.
మనందరూ ఆ కుటుంబంలో పుట్టినాం. నా తాత మారాడు కదా, నా ముత్తాత మారాడు కదా, ఎన్నటి కాలేదో మారాడు కదా. మరి మారినప్పుడు నేనెట్లా హిందువు కాకుండా పోతా, నేనెట్లా దేవుణ్ణి మొక్కకుండా పోతా? కాబట్టి రాముడు అనేవాడు మన దేవుడు అక్క. ఆ రాముడి యొక్క జపం చేస్తూ నిత్యం మన కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీని ఆశీర్వదించమని ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున తెలుపుతూ మాకు ఇచ్చిన అవకాశానికి, ఎందుకంటే అక్కలు నేను అంటే మీరు ఎంపీ చేసినాక ఇంకా ఏం చేసినా ఇంకా ఏం చేసినా అంటే మీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ బిల్డింగ్ కట్టిరు, దానికి ఒక మూడు లక్షల రూపాయలు మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. అట్లనే చెప్తున్నాను ఇవాళ రావుట్లు అంటే పేరుకే పెద్ద, ఆ దేవుడు శివుడు ఊరు అవతలు ఉన్నాడు, మన బతుకులు ఇట్లున్నాయి. మొన్నటిదాకా ఊర్లో ఎమ్మెల్యే ఉన్నాయన ఆయనకి రెండుసార్లు గెలుపులో నా పాత్ర కూడా ఉంది. నేను కూడా నమ్మిన నీళ్లు తెస్తాడేమో, ఇంత మన బతుకులు మంచిగా అయితే ఏమో నేను కూడా నమ్మిన. ఆయన కొడుకు పిల్లలు ఆ మనమళ్ళు మనమరాలతోనే సమయం దొరుకుతలేదు ఆ బాజిరెడ్డికి. నేనేం తిట్టలేదు, నాకు ఇప్పటికీ అన్నానే పిలుస్తా. నేను ఎన్నడూ తిట్ట, మొన్న ఎలక్షన్లో నిలబడి తిరిగినా ఒక్క మాట ఎన్నడూ నా నోట్లకే జాలే. ఇప్పటిదాకా మాట్లాడినాక ఓలనన్నా కాంగ్రెస్ వాళ్ళని తిట్టినాక వేరే వాళ్ళని తిట్టినా నేను వచ్చేమన్నాక భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అన్నా. వాళ్ళు వస్తే కాంగ్రెస్ వస్తే అది ఏమొస్తాక సోనియమ్మ జిందాబాద్ అంటారు, ఇందిరమ్మ జిందాబాద్ అంటారు. టీఆర్ఎస్ వాళ్ళు వస్తే ఏమంటారు, కేసీఆర్ జిందాబాద్ అంటారు. నేను వచ్చేమన్నా నా భూమాతకు భూదేవికి భారత మాతకు జై అన్న, నా దేవుడు శ్రీరాముడికి జై అన్న. గదక్క తేడా, మంచికి చెడ్డకున్న తేడా మీ ముందటున్నది. నేను ఆవుట్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎల్లుండి సోమవారం రోజు పదమూడవ తారీఖు ఉపాధి హామీ బంద్ ఉంటుంది. ఆ రోజు పొద్దున్నే ఏడు గంటలకే వెళ్ళి, ఎండలు బాగా కొడుతున్నాయి, ఎట్లయితే పదిన్నర ఏడు గంటలకి వెళ్ళి ఒకటో నంబర్ గుర్తులో ఉంటుంది డబ్బే. ఇగో ఈ డబ్బాలో ఎట్లయితే ఒకటో రెండు డబ్బాలు ఉంటాయి అక్క ఇసుటి, మొదటి డబ్బా ఉంటది. ఈ మొదటి డబ్బాలో అన్నిటికన్నా మీదున్నది కమలం పువ్వు, లక్ష్మీదేవి దగ్గర పువ్వు, మంచి పువ్వు ఇది, మన బతుకులు మంచి చేస్తుంది. ఈ పువ్వును గట్టిగా ఒత్తితే మన ఓటు పడుతుంది అక్క. ఈ ఓటు ఇదేదో నరేంద్ర మోడీ కోసమో లేకపోతే ఇంకా ఐదు వందల కోసమో వెయ్యి కోసం కాదక్క, మన పిల్లల భవిష్యత్తు కోసం, దుబాయ్లో ఉన్న వాళ్ళ మన కష్టాలు తీరదాని కోసం, మన భవిష్యత్తు బాగుపడదాని కోసం, మీ మనమల్ల భవిష్యత్తు కోసం అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర తెలుగు తీసుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, శ్రీరామ్.